2019-24 మధ్య కేంద్ర ప్రభుత్వం ద్వారా అప్పటి ప్రభుత్వంలో 17 మెడికల్ కాలేజెస్ విత్ హాస్పిటల్స్ sanction అయిన విషయం అందరికీ తెలిసిందే. మరి ఆనాటి ప్రభుత్వంలో కేవలం 6 మాత్రమే, 7 మాత్రమే పూర్తి చేసి కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా పూర్తి చేయడం జరిగింది. ఇప్పుడు మిగిలిన 10 కాలేజెస్ ని పీపీపీ మోడ్ లో పూర్తి చేయడానికి 2 ఫేజెస్ లో బిడ్స్ పిలవడానికి తయారు చేసిన ఆర్ఎఫ్పి, డ్రాఫ్ట్ ఆర్ఎఫ్పి మరియు కన్సెషన్ అగ్రిమెంట్లకు కేబినెట్ ఆమోదం తెలపడం జరిగింది.
అంటే ఇంత క్లియర్గా ఒక జీవో పాస్ చేస్తూ, ఇంత క్లియర్గా సమాచార శాఖ మంత్రి గారు క్లియర్గా చెప్పినా సరే ఇంకా అయ్యన్న పాత్రుడికి బుర్ర పాడైందో ఏంటో అర్థం కావట్లేదు. కానీ ఇంకా అలాగే మాట్లాడుతుంది. జీవో లేదు, జీవో లేదు అంటే క్లియర్గా చంద్రబాబు గారి ప్రభుత్వంలోనే క్యాబినెట్లు ఇస్తే స్వయంగా చెప్తుంటే ఇంకా లేదంటాడు. అంటే ఒకటే అంటున్నా, స్పీకర్ అయ్యన్న పాత్రుడిని మెడికల్ కాలేజ్ గురించి నీకు తెలియదు, ఇక్కడ ఏం జరిగిందో నీకు తెలియదు. వెళ్ళి ముఖ్యమంత్రి గారినో లేదంటే మంత్రులను అడిగి తెలుసుకుంటే వాళ్ళే చెప్తారు నర్సీపట్నం మెడికల్ కాలేజ్ శాంక్షన్.